హాయ్ అండి, welcome to S R fashion nine to ten. ఇవాళ వచ్చేసరికి డోలా పట్టు అండి. డోలా పట్టులో కొంచెం ఉన్నాయండి. ఇప్పటికీ టూ వీడియోస్ చేశాను, టూ త్రీ వీడియోస్ చేశాను. మొత్తం సోల్ అవుట్ అండి. కొంచెం ఉన్నాయి, అవి కూడా పెట్టేశాను అనుకోండి, మొత్తం క్లియర్ అయిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ రెడ్ మీద ఇలా బంచెస్ వస్తాయి. ఎక్సలెంట్ పీస్ అండి. దీంట్లో ఏ ఒక్కటి కూడా ఇది బాగోలేదు అనడానికే లేదండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బంచెస్ వస్తాయండి. సూపర్ ఉంది శారీ, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో తెలుసా రెడ్. రేపు శ్రావణ మాసానికి ఎక్సలెంట్ ఉంటుందండి. ఒకటో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఎక్కువ లేవండి, కొంచెమే ఉన్నాయి. ఇది కూడా ఇవి కూడా ఈ కొంచెం కూడా ఉండే కాదు, పెట్టి వదిలేసిన శా పెట్టి మనీ వేయకుండా ఉంచుతారండి. అదేంటో మరి, కావాలి అనుకున్న వాళ్ళే మనీ పెట్ట అదేంటి ఫొటోస్ పెట్టండి, లేకపోతే పెట్టద్దు ప్లీజ్ దయచేసి. ఓకే, శారీ మొత్తం కూడా చాలా బాగున్నాయి. లైట్ పర్పుల్ కలర్ అండి, ఎక్సలెంట్ డిజైన్ అండి. ఓకే, నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి వీటిని మాత్రం, నిజంగా చెప్తున్నా. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, రెండో నెంబర్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా కనకాంబరం మీద ఇలా మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి కనకాంబరం కలర్ అండి. అంటే ఇది ఎవరికైనా సెట్ అయ్యే కలర్ అనమాట. ఓకేనా? చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్ అండి నిజంగా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది. ఓకే, మూడో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. సిమెంట్ కలర్ అండి ఇది. అసలు ఎంత బాగుందో తెలుసా, మీనా వీవింగ్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా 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 బాగుంది.
ఇదంతా కూడా మీనా వీవింగేనండి. ఈ బంచెస్ మీనా వీవింగ్ అండి. ఇది డల్గా ఉండడం కాదు, ఇలాగే వస్తుందండి. దీనికే కాస్ట్ ఎక్కువ. ఓకే, సిమెంట్ కలర్ అండి. బ్లౌజ్ చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఉన్న వరకు శారీస్ వీడియో చేసేస్తున్నాను. మీకు ఏ కావాలన్నా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వస్తుందండి మొత్తం కూడా. ఇది మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో సేమ్ యాస్టీజ్ అలాగే కనపడుతుంది. ఎక్సలెంట్ ఉందండి పీసు, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మంచి కలర్ అండి, షైన్ కూడా చాలా బాగుంది. డోలా కదా అన్నారు కదా, డోలాలోనే కాస్ట్లీ శారీస్ అండి ఇవి. ఎక్సలెంట్ పీసెస్ అండి. బ్లౌజ్. ఓకే, ఐదో నెంబర్ అండి. మంచి వైలెట్ అండి. వైలెట్కి చిన్న బుటీస్ ఎంత బాగుందో చూ చక్కగా ఉంది. బుట్ చిన్న బుటీస్ అందంగా ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే బుటీస్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడండి. చాలా బాగుంది కదా. ఓకే, ఆరో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది డోలా టస్సర్ అండి. ఇది టస్సర్ మీద వచ్చింది ఇలాగా. శారీ బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అంటే టస్సర్ అంటే ఇలా ఇలాగే వస్తుందండి. ఒరిజినల్ టస్సర్ అంటే ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్, సూపర్ ఉందండి శారీ. కలర్ మస్తుంది, లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఓకేనా? వీటికి దీనికి ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? మంచి ఎల్లో అండి, చాలా బాగుంది. షైన్ కూడా వస్తుంది. ఏడో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచి మెరూన్ అండి. మెరూన్ మీద మనకి ఆల్ అవుట్ డిజైను, సన్న డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. తెల్లటోళ్ళకైతే చాలా బాగుంటుంది. ఓకే, ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. సూపర్ ఉందండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎక్సలెంట్ పీసు. ఇది బ్లౌజు. ఓకేనా? ఎనిమిదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఈ బుట్టీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పళ్ళు మంచి రెడ్ అండి. రెడ్ మీద సన్న చుక్క, ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి ఫోన్లో ఎలా కనపడుతుందో మనం ఫోటో తీయించుకుంటే కూడా అంతే బాగా కనపడిద్ది ఈ శారీ కట్టుకొని. చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే వస్తుంది. ఓకే, శారీ అంతా కూడా చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదు. ఎక్సలెంట్ పీస్ అయితే. తొమ్మిదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు పళ్ళు శారీ మొత్తం కూడా మీనా వీవింగ్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. మీనా వీవింగ్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఎలా ఉంది బ్లౌజు? సూపర్ ఉంది కదా. అంటే ఏముంది దాంట్లో అనుకోవచ్చు, కానీ నీట్గా శా బ్లౌజు బార్డరు. పదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు వైలెట్ మీద ఇది అచ్చం సిల్వర్ అండి, చాలా బాగుంది. అంటే దీనికి బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ సిల్వర్ వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎంత క్లారిటీగా ఉందో చూసారా శారీ, చాలా బాగుంది. నైట్ టైం ఫంక్షన్స్కి సిల్వర్ బ్లౌజ్ వేసుకొని శారీ కడితే ఉంటుందండి. సూపరే సూపరు, సూపరో సూపరు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి. పదకొండో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీ సూపర్ అంటే సూపర్ ఉందండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఒక రకమైన గోల్డ్ షేడ్ అండి ఇది. మస్టర్డ్ మస్టర్డ్లో ఒక రకమైన షైనింగ్ ఉంది. చాలా బాగుంది. ఎంత బాగుందో తెలుసా శారీ. విడిగా ఎక్సలెంట్ పీస్ అండి ఇది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది క్లారిటీగా వస్తుందండి ఇటువైపు, చాలా బాగుంది. ఓకేనా? ఇది పళ్ళు అండి. పన్నెండో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీ చూసారా, రాణి కలర్ ఎంత బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి రాణి కలర్ అండి. బార్డర్ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మంచిగా బ్లౌజ్ కూడా వచ్చింది. ఫినిషింగ్ అంతా నీట్గా ఉందండి. బ్లౌజ్ కూడా ఎంత పెద్ద బ్లౌజ్ అండి, ఒకటిన్నర మీటర్ బ్లౌజ్ ఇస్తున్నాడు ప్రతి జాకెట్కి. ఓకే, పదమూడో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇప్పుడు నేను తేనె కలర్ చూపించాను కదా, హనీ కలరు, సేమ్ అదే డిజైన్. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి పీస్ మాత్రం. డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది, క్లారిటీగా ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నీట్గా ఉందండి చీర కూడా చూడడానికి, కలర్ కూడా బాగుంది. ఓకే, మంచి violet colour, violet colour blouse. Okay, sari అయితే నిజంగా చాలా బాగుంది. పద్నాలుగో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరెంజ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆర ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, పదిహేనో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. యాక్చువల్గా హనీ కలర్ కాదండి ఇది. ఇది ఒక రకమైన కలరు, డిఫరెంట్గా ఉంది. ఇది ఇంగ్లీష్ కలరే. శారీ మొత్తం కూడా వీవింగ్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, పదహారో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకే, బ్లౌజ్ కూడా వస్తుందండి చక్కగా, చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి ఇది మాత్రం. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పదిహేడో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.